అందరికీ శుభోదయం. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో, శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. కార్తీక పాడ్యమి నుండే ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం ప్రారంభిస్తారు. ఒక ఇత్తడి రంధ్రాలున్న ఇత్తడి పాత్రలో నూనె పోసి వత్తులు వేసి వెలిగించి ధూప దీప నైవేద్యాలు చూపించి ఒక తాడు సహాయంతో ధ్వజస్తంభం పైన వేలాడేలా కడతారు. మరి ఎందుకు అంత పైన ఆకాశ దీపాన్ని ఆ రకంగా కడతారు అని అంటే, పితృపక్షాలలో కిందికి వచ్చిన పితృదేవతలు ఇంకా పైకి వారి వారి స్థానాల్లోకి వెళ్ళిపోతారట. వారికి దారి చూపిస్తుందట ఈ ఆకాశ దీపం. ఇంకా ఈ దీపం వెలిగించేటప్పుడు కార్తీ దామోద దామోదరం ఆవాహయామి అని కానీ, త్రయంబకం ఆవాహయామి ఆవాహయామి అని కానీ అనుకుంటూ వెలిగిస్తారు. కొన్ని కొన్ని ఆలయాలల్లా రెండు దీపాలు కూడా వెలిగిస్తారట. లేకపోతే శివాలయం అయితే త్రయంబకం ఆవాహయామి అని, విష్ణువాలయం అయితే దామోదరం ఆవాహయామి అని చెప్పి ఆ దీపాన్ని వెలిగిస్తారట. ఈ దీపాన్ని పైకి లాగి మనం పైన వేలాడదీసినప్పుడు ఆ దీపం వెలుతురుతో పాటు ఈ శివకేశవుల తేజస్సు కూడా ఆ ఆ సమాజంలో వ్యాపిస్తుందట. దానివల్ల సమాజంలో అజ్ఞానం అవివేకం తొలగిపోయి ఆధ్యాత్మిక జ్ఞానజ్యోతి వెలుగుతుందట. అట్లా అని కార్తీక పురాణాల్లో కానీ పురాణంలో కానీ ఇంకా ఇతర పురాణాల్లో కానీ చెప్పబడి ఉన్నది. అందుకని ఈ ఆకాశ దీపాన్ని ఈ విధంగా వెలిగిస్తారు. ఆకాశ దీపాల్లో నూనె పోసిన, వెలిగించిన, వెలిగే దీపాన్ని చూసి నమస్కరించిన ఎంతో పుణ్యం కలుగుతుందట. మనలో అజ్ఞాన అవివేకాలు తొలగిపోయి జ్ఞానజ్యోతి వెలుగుతుందట. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం వలన పితృదేవతలు కూడా ఎంతో సంతుష్టులైతారట. ఈ ఆకాశ దీపాన్ని ఒక దేవాలయాల్లోనే కాకుండా ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చట. దీపంలో నూనె పోసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించి దీపధూప నైవేద్యాలు చూపించి ఒక పొడగాటి కర్రను కట్టి తాడు సహాయంతో ఆ కర్ర పై భాగంలో ఈ దీపాన్ని వేలాడతీయాలి. దీ దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపం సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే అని దీపానికి నమస్కరించుకోవాలి. మరి అలాగే నమస్కరించుకుందామా? మరి ఏమంటారు?